హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను.
చిన్న భాషకి చెప్పు.
చెప్పడమే కాదండి, చూపిస్తాను. ఇది padamatipalem santa. ఈ పడమటిపాలెం అనేది కేశనపల్లి గ్రామానికి పడమర వైపు ఉంది కాబట్టి పడమటిపాలెం అనే పేరు వచ్చింది. అదే తూర్పు వైపు ఉన్న ఊరికి తూర్పుపాలెం అనే పేరు వచ్చింది. ఇక్కడ కామన్గా ఉన్న పాయింట్ ఏంటంటే ఈ మూడు ఊర్లు గ్రామ దేవత కూడా నీలపల్లెమ్మ తల్లి అండి. ఇదే నీలపల్లెమ్మ తల్లి గుడి. మూడు ఊర్లోని కూడా నీలపల్లెమ్మ తల్లి ఉంటుంది. ఈ ఊరు గ్రామ సచివాలయం అనేది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే గ్రామ సచివాలయం, వాటర్ ట్యాంకులు, హై స్కూళ్ళు, గ్రామ దేవత, ఇవన్నీ కూడా, బోర్డు స్కూలు అన్నీ కూడా ఒకే చోట అమర్చబడి ఉన్నాయి. అన్నీ కూడా బాగుంటాయి ఇదంతానే. ఇక్కడ ఈ గ్రౌండ్లో ఉన్న ఈ నిద్రగన్నేరు చెట్లు దగ్గరే మనకి ఈ సంత జరుగుతుందండి. ఇది shukravaram santa. ఈ సంత చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పట్టణాల్లో ఉన్న రణగొండల ధ్వనులకి దూరంగా ప్రశాంతతకు దగ్గరగా ఉంటుంది. ఈ సంత చాలా హాయిగా ఉంటుంది. ఈ సంత కోసం చాలామందికి మా కోనసీమ వాసులందరికీ పరిచయమే. బయట వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. సంతలో మనకి కాయగూరలు కానించి, చేపలు కానించి, చికెను, మటను మొత్తం అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఒకప్పుడైతే ఈ సంత చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడైతే మాత్రం చాలా చిన్న సంత అయిపోయింది. ఎందుకంటే మనకి ఈ సంతలో ఫ్యూచర్లో కనుమరుగైపోవచ్చు అని చెప్పొచ్చు. కారణం ఏంటంటే మనకు అన్నీ కూడా ఇళ్లలోకి అందుబాటులోకి వచ్చేస్తున్నాయి, ఇంటి దగ్గరికి కూడా అన్నీ వచ్చేస్తున్నాయి కదా. అయినా సరే సెంటిమెంట్గా సంతలకి మన వాళ్ళంతా వస్తుంటారు. గత వీడియో మాదిరిగానే కోనసీమ వాసులంతా కూడా ఈ పని చేసుకునే వారం రోజునే ఆ శుక్రవారం కాబట్టి ఆ శుక్రవారం ఒక 4 గంటలకల్లా మానేసి ఓనర్ దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బులు పట్టుకొచ్చి సంతకు వచ్చి మనకు నచ్చిన కూర కొనుక్కుని కాయగూరలు కొనుక్కుని వెళ్తుంటారండి. పల్లెటూరు సంతలు అంటే ఎలా ఉంటాయని మీ అందరికీ తెలుసు. ఈ సంతలు కూడా మనం ఈ వీడియో చేయాలనే కారణంతో చేస్తున్నాము. చాలా బాగుంటుంది. ఈ సంత వీడియోస్ కూడా గ్రోత్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ వీడియో చూసేవారంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ మాత్రం వేయండి. ఎందుకంటే మీ కామెంటు ద్వారా నాకు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారని తెలుస్తుంది. కామెంట్లో మీ ఊరు ఖచ్చితంగా మెన్షన్ చేయండి.
మంచిది.
సంతని అలా ఒక రౌండ్ వేద్దామండి.
ఉన్నది కూడా ఖరీదు చేసి నీ దగ్గర.
సంత స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనకి జీలకర్ర బండితో స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ జీలకర్ర, చింతపండు, కిరాణా సామాన్ అంతా కూడా ఈయన అమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసి బెల్లం షావుకారు. ఇది ఇతను కిరాణా షావుకారు. చక్కగా సామాన్లు సర్దుకుంటారు. పొగాకు కూడా అందుబాటులో ఉంటుంది దీని దగ్గర. ఈ బెల్లం షావుకారు ఇతను ఈ నల్ల బెల్లం, బాలింతరాల బెల్లం చెక్కుతున్నాడు చూడండి, చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాడు. మరి ఎందుకో ఏమిటో.
అది చిన్న చిన్న ముక్కలు. దాని తర్వాత అరటిపళ్ళు షావుకారండి. ఇది కూడా బెల్లం దుకాణమే. ఇదైతే ఫిష్ మార్కెట్ అండి. అంటే రకరకాల చేపలు అవి వస్తుంటాయి ఇక్కడికి. చేపలు అవి గట్టిగా వచ్చినాయి. ఎక్కువగా చెరువు చేపలు ఉన్నాయి ఇక్కడ. అంటే బొచ్చు, శరవతి, జడ్డువాయి ఇలా ఉన్నాయి. మన గోదావరి చేప, సముద్రం చేపలు అయితే ఎక్కువగా సొరచేప, గుడ్డకరాయి, సందువాయి, కట్టిపరిగి ఇలా వస్తుంటాయన్నమాట. ఈరోజు ఇక్కడ ఉన్న చేపలన్నీ కూడా చెరువు చేపలే. చెరువు చేపలు కాబట్టి మనకి బొచ్చులు అవి ఉన్నాయి. శిలావతులు తెలుసు కదా మీకు. జస్ట్ ఇలా ఫిష్ మార్కెట్ అవగానే మనకి నెక్స్ట్ మళ్ళీ పకోడీ దుకాణం అనమాట. జనం చాలా గట్టిగా ఉన్నారు. మాకైతే మీకు ఎలా కూడా తెలియదు కానండి, మా కోనసీమ అయితే మాత్రం చేపలు బాగా చవకనే చెప్పొచ్చు. ఒక నలుగురు ఉన్న కుటుంబానికి తక్కువ తక్కువ మనిషికి వచ్చి 2 ముక్కలు వేసుకున్నా ఒక 150 రూపాయల చేప అయితే సరిపోతుంది. సూపర్గా ఉంటుంది. మా పల్లెటూరులో ఖచ్చితంగా కూడా వారానికి ఒకటి నుంచి 2-3 సార్లు చేప తింటారండి. అలాగే నాన్ వెజ్ ఎక్కువ గోదావరి వెంబడున్న కోనసీమ ప్రాంతం అంతా కూడా నాన్ వెజ్ ఎక్కువగా తింటారు. ఖచ్చితంగా సంత వస్తుందంటే ఆ రోజు ఏదో ఎగ్జిబిషన్కి వెళ్ళినట్టే ఉంటుంది. ఏ కార్యక్రమం మానేసి సంతలోకి వెళ్ళి చక్కగా కాయగూరలు ఒక సంచి నిండా నింపుకుని ఒక మంచి రకమైన కూర తీసుకుని, అంటే చేపలు అయి ఉండొచ్చు, మాంసం ఉండొచ్చు. పిల్లలకి పప్పుల పొట్లాలు తీసుకుంటారండి 15 రూపాయలు, 20 రూపాయలు. ఈ సంతలో పప్పుల పొట్లాలు పట్టుకెళ్ళేసరికి పిల్లలు మహా గంతితో తింటారు. మా పల్లెటూరులో అదంతా కూడా చాలా బాగుంటుంది. సిటీ వాసులకి అయితే ఇవేమీ ఉండవు. ఈ బెల్లం సాగుకారు అయితే బెల్లం అంతా కూడా బూరుగుపల్లి నుంచి తెస్తాడండి. బూరుగుపల్లి తెలుసు కదా మీకు, వెస్ట్ గోదావరి. ఇలా దొడ్డిపట్లకేసి ఉంటుంది ఆ ఊరు. బూరుగుపల్లి బెల్లం అంటే చాలా ఫేమస్. ఆత్రేయపురం పూతరేకుల్లో కూడా బూరుగుపల్లి బెల్లమే వాడుతుంటారు. అక్కడ చెరుకు పంట ఎక్కువగా ఉండటం వల్ల బెల్లం తయారవుతుంది. ఖచ్చితంగా మీకు బూరుగుపల్లి బెల్లం బట్టి దగ్గరికి వెళ్ళి అక్కడ బెల్లం ఎలా తయారు చేస్తారో ఏంటి అనేది కూడా ఒక మంచి వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఇది టోటల్గా చూసారు కదండి సంత రూపురేఖలు. ఈ గుడి అయితే పెంకుడు గుడి అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఈ సిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మా పల్లెటూరు చూడాలని కారణం కూడా ఇదే. ఈ ఊరికి ఒక ప్రత్యేకత ఏంటంటే సంక్రాంతి వచ్చిందంటే ఖచ్చితంగా సంక్రాంతికి ప్రేమ్ కుమార్ ఆర్ట్స్ చాందిని ప్రేమ్ కుమార్, చిరంజీవి శ్రీదేవి గారు నటించే సాంగ్స్ ఎన్నో ఇక్కడే స్టార్ట్ చేసేవారండి. ప్రేమ్ కుమార్ ఆర్ట్స్ డెవలప్ అయింది కూడా ఇక్కడ సంక్రాంతి పండగకే. పాపం చాందిని గారు ఈరోజు స్వర్గస్థులు అయిపోయారు, ఆవిడ లేదు. మనకి ఈ పడమటిపాలెం వచ్చేసరికి కంపల్సరీ సంక్రాంతి వచ్చేవారంతా కూడా సంక్రాంతికి ఇక్కడికి వచ్చి సినిమా ఆర్టిస్టులతో సహా కూడా ఆ 3 రోజులు ఉండి ఎంజాయ్ చేస్తుంటారు. అటువంటి గ్రామం అండి ఇది. ఇలాంటి సంతలతో మరిన్ని వ్లాగ్స్, మరిన్ని వీడియోలతో మీ ముందుకి రావడానికి నేను ఎప్పుడూ ప్రయత్నిస్తుంటాను. మీరు మాత్రం మర్చిపోకండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో వీడియోని కామెంట్ రూపంలో మాత్రం తెలియపరచండి. ఇప్పుడు చూసారా, జిలాబీ వేస్తున్నాడు ఈ బ్రదరు. ఖచ్చితంగా జిలాబీ వేసి ఇక్కడికి వచ్చి చూపిస్తున్నాను వీడియో చాలా బాగా వచ్చింది. అతను చూసారు రింగ్ రింగులుగా తిప్పుతున్నాడు. అబ్బబ్బా ఎంత వయ్యారంగా చేస్తున్నాడు చూడండి. జిలాబీ చక్కగా ఉంది. దీన్ని తీసి మళ్ళీ మనోడు ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ ఈ జిలాబీని తీసి పాకంలో వేస్తాడు. మా పల్లెటూరులో అయితే 10 రూపాయలకి జిలాబీ ఇస్తారు, మరి సిటీలో ఎలాగిస్తారో తెలీదు. 10 రూపాయలు పొట్లం కట్టించేస్తారు పిల్లలకి. ప్రతి ఐటెం కూడా 10 10 చెప్పేస్తారు, వీళ్ళు కట్టేస్తారు. పట్టుకుపోవడం ఫటాఫట్ పిల్లలకి ఇచ్చేయటం, ఒక్కో పొట్లం తినేయటం. అవి వేసాడండి పాకంలోని. అలా ముంచి ఇలా లేపుతాడు మనోడు. 10 రూపాయలకి అంత ముక్క వేసి కడతాడు. చాలా బాగుంటుందండి. అబ్బబ్బా చూస్తే నోరూరిపోతుంది. మళ్ళీ తిప్పుతున్నాడు అండి, జిలాబీ వేస్తున్నాడు. అది తిప్పే విధానం చూసారా? అది అందరూ వేయలేరండి. ఆ వంట మాస్టర్లు వీళ్ళు జిలాబీ వేసే వాళ్ళు స్పెషల్గా ఉంటారు, వీళ్ళు మాత్రం వేయగలరు. ఇతను kesanapalli. అబ్బబ్బబ్బబ్బా super super. Thank you friends.